ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ నూతన సంవత్సర క్యాలెండర్ ని న్యాయస్థానాల కోర్టు ప్రాంగణంలో బార్ అసోసియేషన్ ఆవిష్కరించింది. ఈ సందర్భంగా వారు అందిస్తోన్న సేవలను న్యాయవాదులు ప్రశంసించారు.
తెనాలిలోని న్యాయస్థానాల కోర్టు ఆవరణలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు బేతాళ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ నూతన సంవత్సర కోర్టు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ చేపడుతున్న కార్యక్రమాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో bar association general secretary Haridas Gaurishankar, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు Mandalapu Venugopalarao, bar association joint secretary Appala Kishore, senior న్యాయవాదులు పిల్లి సుధాకర్, ఎంఎల్ జగదీశ్వరాంబ, గువ్వల పద్మావతి, ఇతర మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు మరియు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ సభ్యులు పాల్గొన్నారు.
ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ తరపున నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. చాలా సంతోషం. ఈ యొక్క ఐలు వారి యొక్క కార్యవర్గ సభ్యులు వారంతా కూడా న్యాయవాదుల పట్ల వాళ్ళు వాళ్ళ న్యాయవాదులు జరిగే సమస్యల గురించి కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు పాటుపడటం జరుగుతుంది. కాబట్టి ఈ ఐలు న్యాయవాదులకి కొన్ని శిక్షణలు, జూనియర్స్కి శిక్షణా తరగతులు కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ముందు ముందు ఈ యొక్క ఐలు న్యాయవాదుల పట్ల, న్యాయవాదుల గురించి, న్యాయవాదులతో పాటు సహకరించి వారికి అన్ని విషయాల్లో సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క నూతన ఆవిష్కరణ క్యాలెండర్ గురించి.
బార్ అసోసియేషన్ tenali ఆధ్వర్యంలో మా నూతన కార్యవర్గం తరఫున మరియు అట్లాగే మిగతా అడ్వకేట్స్ అందరం కలిసి కూడా ఈ నూతన సంవత్సర క్యాలెండర్ సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఐలు లోగడ చేసిన విధంగానే సెమినార్లు లీగల్ నాలెడ్జిపై జూనియర్లకు కానీ అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే సెమినార్లను కూడా కండక్ట్ చేసి లీగల్లో ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి చట్టాల గురించి, వీటి సమస్యల గురించి కూడా ఈ పెద్ద ఎత్తున ప్రచారం చేసి న్యాయవాదులందరికీ సహాయపడే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి.
tenali కోర్టు ప్రాంగణం నందు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ న్యాయవాదుల సమస్యల మీద, అలాగే జూనియర్ సీనియర్ న్యాయవాదులకి అవగాహన సదస్సులు, అలాగే శిక్షణా తరగతులు, కొత్తగా వచ్చినటువంటి వారికి శిక్షణా తరగతులు, దేశవ్యాప్తంగా కూడా అనేక సమస్యల మీద పోరాడుతూ వచ్చింది. మరి వారికి కూడా ఈ సంవత్సరం మరి నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించి చాలా సంతోషంగా ఉంది. మరి tenali కోర్టు ప్రాంగణంలో కూడా ఐలు సభ్యులు ఉన్నారు. అలాగే చలసాని అజయ్ గారు ఆల్ ఇండియా సెక్రటరీ అయినా ఆయన కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ దేశవ్యాప్తంగా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా.